శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి నీ విలువ తెలిసింది బిడ్డ, పశ్చాత్తాప పడుతున్నారు. అది ఎలానో నువ్వే తెలుసుకుని ఆనందిస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి, నువ్వు ఇష్టపడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు నీతో ఉన్నప్పుడైతే చాలా సంతోషంగా ఉన్నారు. నువ్వు చూపించిన ప్రేమ, నువ్వు ఇచ్చిన ఇంపార్టెన్స్ ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి బాగా గుర్తుకు వస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమిటో అంటే ఏదైనా గొడవ జరగడం కానీ ఏదైనా ఒక సిచ్యువేషన్ జరుగుతుంది కదా, ఆ సిచ్యువేషన్ అయితే ఆ వ్యక్తికి బాగా గుర్తుకు వస్తుంది బిడ్డ. ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, ఈ పరిస్థితి వల్ల నేను ఎంతో హ్యాపీగా ఉన్నాం కానీ ఇప్పుడు ఇద్దరు కూడా విడిపోయాం కదా, నా లైఫ్లో తను ఉంటే బాగుండేది, తన వాల్యూ అనేది నాకు ఇప్పుడు తెలిసి వచ్చిందని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలాగే నీది చాలా మంచి మనసమ్మా, నీది ఫ్యామిలీ నేచర్ అని అంటే ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తావని అందరికీ బాగా చూసుకోవడం కానీ, నీవు ప్రేమను ఇవ్వడం కానీ, అందరినీ బాగా అర్థం చేసుకోవడం కానీ, నమ్మకంగా మంచిగా ఉంటావనైతే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. నువ్వు చూపించిన ప్రేమని, నువ్వు చూపించిన ఇంపార్టెన్స్ అంతా కూడా ఆ వ్యక్తి గుర్తుకు తెచ్చుకొని నువ్వే కావాలని, అంటే వాళ్ళే కావాలని నుంచి వెళ్ళిపోవడం జరిగింది కదా. కారణం ఏదైనా సరే నీ నుంచి దూరం అవ్వడం వల్ల ఆ వ్యక్తి విపరీతమైన కోపం అనేది పెరిగిపోయింది. అంటే నీ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏం చేయాలో తెలియక అదొక రకమైన బాధగా తయారైపోయారు. చెడు వ్యసనాలు కూడా ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయారు. మీ ప్రేమ విలువ అనేది అతను ఇప్పుడు ఎక్కువగా తెలుసుకున్నారు. ఎలా అయినా సరే మీతో మాట్లాడాలి, చెడు అలవాట్లను దూరం చేసుకోవాలి, మళ్ళీ ఇది వరకట్లా ప్రేమగా ఉండాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలనైతే రకరకాలుగా ఆలోచిస్తున్నారు. అలాగే మీతో న్యూ బిగినింగ్ చేయాలని, అంటే మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించాలని, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి రావాలని ఇలాంటి ఆలోచనలతోటి ఉంటున్నారు.
అలాగే ఆ వ్యక్తికి అర్థమైంది, ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారని. మీరు చూపించిన ప్రేమ కానీ ఇంపార్టెన్స్ అని కానీ దేన్ని కూడా గుర్తించకుండా నేనే వెళ్ళిపోయానే, నేనే మోసం చేశానని ఆ వ్యక్తి తెలుసుకున్నారు. చాలా బాధపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే గొడవ జరిగిందో, అంటే విడిపోవడానికి ఏ సిచ్యువేషన్ అయితే ఉందో అదంతా కూడా అతనికి అర్థమై మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనైతే ఆ వ్యక్తి ఎంతగానో ఆశపడుతున్నారు, ఆలోచిస్తున్నారు కూడా. అసలు మీ జీవితంలోకి రావాలని, మళ్ళీ ఏం చేస్తే మళ్ళీ మీ జీవితంలో మళ్ళీ ఆనందంగా ఉండాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వెళ్తే తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా లేదా, నన్ను నమ్ముతుందా లేదా, నేను మోసం చేశాను కదా, మళ్ళీ నన్ను నమ్ముతుందా లేదా, ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ మేమిద్దరం కలిసి న్యూ బిగినింగ్ చేయాలి, తన లైఫ్లోకి నేను వెళ్ళాలి, తన్ని బాగా చూసుకోవాలనైతే ఆ వ్యక్తి ఎంతగానో ఆలోచిస్తున్నారు. మీ మధ్య ఏ గొడవ అయితే జరిగిందో ఆ గొడవ గురించి ఆ వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కేవలం ఏ కారణాల వల్లైనా సరే నేను బయటకు వచ్చేశాను, తను తప్ప ఏమీ అనలేదు, తను తప్పేమీ లేదు, తనతో ఉన్నంతకాలం నన్ను ఎంతో ప్రేమగా బాగా చూసుకుంది, తను నిజమైన ప్రేమనైతే నాకు అందించింది, తను ఒక మంచి పర్సన్, నేనే చెడ్డగా బిహేవ్ చేశాను, నాదే తప్పనైతే ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీ మీద ఉన్న ప్రేమతో చాలా అంటే చాలా దీనిగా ఉన్నారన్నమాట. అయినా సరే ఆ సంతోషాన్ని ఆనందాన్ని మళ్ళీ పొందాలని, మీ దగ్గర అంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలని ఆ వ్యక్తి అయితే ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రావాలని అనుకుంటున్నారు. కానీ ఒక స్టెప్ తీసుకుందాం అనుకునేసరికి వాళ్ళే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి దానికోసం కొంచెం భయపడుతున్నారు బిడ్డ. నీ నుంచి దూరమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో నీ మీదైతే చాలా ఇష్టం పెంచుకున్నారో. ఇంతకు ముందైతే మీరు చూపించిన ప్రేమను గుర్తించకుండా మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయానైతే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో నీకే తెలియదు తల్లి. ఇప్పుడు మీ మధ్య ఏదైతే కోపం ఉందో, ఏదైతే దూరం ఉందో ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి మీ ఇద్దరి మధ్య నుంచి లవ్ అనేది కలగాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. అలాగే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు ఎలా అయినా సరే బంధంతో తిరిగి కలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నారు. పెళ్లి కాని వారైతే ముందు మీ ఇద్దరి మధ్య ఎంత ప్రేమ ఉందో, ఎంత ప్రేమ అంటే ఇకపై కూడా కొనసాగాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇంతకు ముందు జరిగిన మీ ఇద్దరి మధ్య జరిగిన ప్రేమ ఇవన్నీ కూడా గుర్తొచ్చినప్పుడైతే ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీ నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ చేయకపోవడం ఆ వ్యక్తికి ఇంకా ఇంకా భయం అనేది అలానే ఉంది. ఎందుకంటే నేను వెళ్ళిన దగ్గర నుంచి నా పర్సన్ నన్ను ఇష్టపడుతుందా, మళ్ళీ తన లైఫ్లోకి నన్ను ఆహ్వానిస్తుందా అనే భయంతో ఉన్నారు. అయినా సరే వెళ్ళాలి, తనను కలవాలి, తనకు ఒకసారి సారీ చెప్పాలనైతే ఆ వ్యక్తిగా ఎంతగానో ఆరాటపడుతున్నాడమ్మా. ఎలా అయినా సరే నీ జీవితంలోకి వచ్చి నీతో బంధాన్ని కొనసాగించాలని, ఆ బంధాన్ని వివాహ బంధంగా మారాలనైతే ఆ వ్యక్తి అనుకుంటున్నాడు.
తన సైడ్ నుంచి అయితే పెద్దలను కూడా ఒప్పించేశాడు. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇక నీ దగ్గరికి వస్తూ అంటే నువ్వు ఒప్పుకుంటే నీ బంధం అనేది బలపడుతుంది బిడ్డ అని నా బాబా ఉన్నారన్న నమ్మకంతో ఒక అడుగు ముందుకు వెయ్యు. ఇద్దరు కూడా కలిసి సంతోషంగా ఉండండి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.